కమిషన్ల కోసం కాంట్రాక్టర్ని వేధిస్తున్న ఏలేశ్వరం కమిషనర్పై రాజమండ్రి ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. మున్సిపల్ కాంట్రాక్టర్ తొండారపు రాజబాబు మున్సిపల్కి సంబంధించిన కాంట్రాక్ట్ పనులు నిర్వహిస్తాడు. తాను చేసిన పనుల నిమిత్తం రావాల్సిన సొమ్ము కోసం కమిషనర్ని అడగగా లంచం కోసం వేధిస్తుండటంతో రాజమండ్రి ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. ఫిర్యాదు అందుకున్న అవినీతి నిరోధక శాఖ డీఎస్పీ కిషోర్ బాబు తమ సిబ్బందితో వలపన్నారు. ఈ నేపథ్యంలో గురువారం మధ్యాహ్నం మున్సిపల్ కార్యాలయం కంప్యూటర్ డేటా ఆపరేటర్ గుసిడి అరుణాచలం అనే వ్యక్తి 23,000 రూపాయలు తీసుకుంటూ ఏసీబీ వలకు చిక్కాడు. తమ సిబ్బందితో వలపన్ని అవినీతి కమిషనర్ ఎం సత్యనారాయణను, ఆయనకు సహకరించిన అరుణాచలాన్ని అదుపులోకి తీసుకుని జ్యుడిషియల్ కస్టడీకి పంపుతామన్నారు. అలాగే ప్రభుత్వ అధికారులు ఎవరైనా లంచం అడిగినా, అవినీతికి పాల్పడినా తమ దృష్టికి తీసుకురావాలని ఈ సందర్భంగా డీఎస్పీ కిషోర్ బాబు విజ్ఞప్తి చేశారు. ఆయన వెంట సబ్ ఇన్స్పెక్టర్లు why Satish, MV Bhaskar Rao, సిబ్బంది తదితరులు ఉన్నారు.
రాజాబాబు అనే అతను సివిల్ కాంట్రాక్టర్గా పనిచేస్తూ ఉంటారు. ఈ క్రమంలో అతను కృష్ణాలయం వీధిలో ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని నిర్మించారు. అది జూలై 21లో అలాగా స్టార్ట్ అయ్యి నవంబర్ 23లో కంప్లీట్ చేయబడింది. ఈ కంప్లీట్ చేసినందుకు గాను అతనికి అరౌండ్ 56 lakhs already release చేశారు. ఆ వర్క్కి సంబంధించి ఇంకా 7,34,925 రూపీస్ రావాలి. అదేవిధంగా ఇతను 2017 సంవత్సరంలో సీసీ రోడ్డు వర్క్ కూడా టేకప్ చేశారు. ఆ క్రమంలో ఈఎండి రూపంలో ఇంకా 1,05,000 రావాలి. ఈ రెండు అమౌంట్ ఏదైతే పెండింగ్ అమౌంట్స్ ఉన్నాయో, ఈ పెండింగ్ అమౌంట్స్ రావడానికి 3% ఫార్మాలిటీ అనేది మున్సిపల్ కమిషనర్ డిమాండ్ చేశారు. ఈ రెండు క్లియర్ చేయడానికి ఈ 3% కూడా మాట్లాడుకున్న తర్వాత ఫైనల్గా 23,000 ఇవ్వండి అనేది అతను డిమాండ్ చేశారు లంచం రూపంలో. అతనికి లంచం ఇవ్వడం ఇష్టం లేదు కాబట్టి రాజాబాబు మమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. ఈరోజు ఎవరైతే మున్సిపల్ కమిషనర్ ఎం సత్యనారాయణ గారు ఆ 23,000 రూపీస్ని ఈ ఏలేశ్వరం నగర పంచాయతీ ఆఫీసులో పనిచేస్తున్న జి అరుణాచలం, అతను డాటా ఎంట్రీ ఆపరేటర్ ద్వారా పనిచేస్తున్నాడు. ఈ డాటా ఎంట్రీ ఆపరేటర్ ద్వారా ఆ 23,000 తీసుకోవడం జరిగింది. కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారిని, డాటా ఎంట్రీ ఆపరేటర్ని అదుపులోకి తీసుకున్నాం. మా ఫార్మాలిటీస్ ప్రొసీజర్స్ కంప్లీట్ చేసి వాళ్ళని జ్యుడిషియల్ రిమాండ్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. పీపుల్ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరైనా సరే మిమ్మల్ని లంచం అడిగితే మాత్రం మమ్మల్ని ఏసీబీ డిఎస్పీ రాజమండ్రి, అదేవిధంగా మా ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, అందరినీ అప్రోచ్ అయితే మేము ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుందండి. Thank you అండి.